హైదరాబాద్ రామంతాపూర్ ప్రమాద మృతుల కుటుంబాలకు ఎక్స్గ్రేషియా ప్రకటించింది ప్రభుత్వం. ఆ బ్రేకింగ్ న్యూస్ ఇప్పుడు మనం చూస్తున్నాం. ఒక్కొక్కరికి 5 లక్షల రూపాయల చొప్పున పరిహారం ప్రకటించింది ప్రభుత్వం. మృతుల కుటుంబాల్ని పరామర్శించారు మంత్రి శ్రీధర్ బాబు. క్షతగాత్రులకు వైద్యం అందిస్తున్నామని చెప్పారు. గ్రేటర్లో విద్యుత్ కేబుల్ వైర్లపై స్పెషల్ డ్రైవ్ చేపట్టబోతున్నామని చెప్పారు. ఇక ప్రమాదంపై కలెక్టర్ ఆధ్వర్యంలో విచారణకు ఆదేశించామన్నారు. పూర్తి నివేదిక వచ్చిన తర్వాత చర్యలు తీసుకుంటామన్నారు. ప్రస్తుతం ఎక్స్గ్రేషియా ప్రకటించారు. చనిపోయిన వారికి 5 లక్షల చొప్పున ఈ పరిహారం ప్రకటించారు మంత్రి శ్రీధర్ బాబు. సో మంత్రి శ్రీధర్ బాబు ఘటనా స్థలానికి వచ్చి పరిస్థితిని సమీక్షించారు. ఏం జరిగిందో స్థానికుల్ని, అధికారుల్ని అడిగి తెలుసుకుంటుండగా మనం విజువల్స్లో చూస్తున్నాం. ఏ వైర్ అయితే ఇంతటి దుర్ఘటనకి కారణమైందో ఈ వైర్ తెగే ఇలా జరిగింది, ఇక్కడ విద్యుత్ నిర్లక్ష్యం ఉంది అని చెప్పి స్థానికులు ఆరోపిస్తున్నారో దాన్ని చూపించి అధికారులు మంత్రి శ్రీధర్ బాబుకి సమాధానమిస్తున్నారు.
ఇది కండక్ట్ ఏమైంది సార్ అంటే వీళ్ళది మెటల్ ఫ్రేమ్ ఉంది, అది రథం యొక్క metal frame sir.
రథం. అవును,
Metal frame metal body contact అయి ఉంది, డాంగ్లింగ్ ఉంది, డాంగ్లింగ్ ఉంది.
అదే డాంగ్లింగ్ ఉంది, డెడ్, డిస్ఫంక్షనల్.
అందుకనే ఎవరైతే తోస్తున్నారో వాళ్ళు ఎర్త్ అయ్యారు.
అచ్చా,
దాని మీద ఒక పంతులు గారు ఉన్నారు, ఆయనకి ఏం కాలేదు వాస్తవానికి.
ఆయనకు షూ ఉన్నాయి, కిందికి దుంకేసిండు, దొబ్బినాం.
మన అదే నెట్టే వాళ్ళకి అదే చెప్తాను, అదే నెట్. ఇది వీళ్ళు తోసేది కూడా అటాచ్మెంట్ కూడా ఐరన్ రాడే సార్, అది ఐరన్తోనే ఉంది కాబట్టి ఎర్త్ అయ్యారు సార్.
సర్క్యూట్ కంప్లీట్ అయింది.
అది మన హైట్ కూడా చాలా ఉంది సార్, అంటే వీళ్ళు ఎత్తడం వల్ల కూడా ఏం కాలేదు.
నేను చెప్పాను కదా సార్, కేబుల్ వైర్ రాత్రి ఉంది పొద్దున్న లేదు అనేది. ఇదే వైర్ సార్, Cable wire.
ఇదే వైర్. పోలీసులు ఇగో ఈ వైర్ మొత్తం కాలిపోయింది సార్ పైన. మీకు చెప్పింది ఇందాక ఇదే.
అంటే ఇది కట్ చేశాకంటే సప్లై అని.
ఇక్కడ పరిస్థితిని సమీక్షించిన తర్వాత మంత్రి శ్రీధర్ బాబు గాంధీ హాస్పిటల్కి వెళ్లారు. అక్కడ మృతుల కుటుంబాల్ని పరామర్శించారు. గాయపడ్డ వారిని పరిస్థితి అడిగి తెలుసుకున్నారు. మనం రైట్ సైడ్ బాక్స్లో చూస్తున్నాం. ఇక రామంతాపూర్ ప్రమాద మృతుల కుటుంబాలకు ఎక్స్గ్రేషియా ప్రకటించింది ప్రభుత్వం. 5 లక్షల రూపాయల చొప్పున పరిహారం ప్రకటించింది ప్రభుత్వం. ఇక మృతుల కుటుంబాల్ని పరామర్శించారు మంత్రి శ్రీధర్ బాబు. ముందు ఘటనా స్థలానికి వెళ్లారు. అక్కడ అసలు ఈ ప్రమాదం ఎలా జరిగింది అడిగి తెలుసుకున్నారు. తర్వాత మృతుల కుటుంబాల్ని పరామర్శించారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలంటూ అధికారులను ఆదేశించారు. వైద్యం అందిస్తున్నామని కూడా శ్రీధర్ బాబు చెప్పారు. ఇక పూర్తి నివేదిక వచ్చిన తర్వాత దీని మీద చర్యలు తీసుకుంటామన్నారు శ్రీధర్ బాబు. అటు అప్పటికప్పుడు ఈ దుర్ఘటనలో 5 మంది చనిపోగా ఇవాళ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ గణేష్ అనే మరొక యువకుడు మరణించారు. పూర్తిగా 6 ఈ దుర్ఘటనలో చనిపోయారు. మంత్రి శ్రీధర్ బాబు ఇక్కడికి వచ్చి ఘటనా స్థలానికి వచ్చి ప్రమాదం ఎలా జరిగిందో అడిగి తెలుసుకొని అధికారులకు విచారణకు ఆదేశించారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు చేపట్టాలని ఆదేశించారు. అదేవిధంగా నగరంలో ఇట్లా కేబుల్ వైర్ల వ్యవస్థ ఎలా ఉంది, ఈ దుర్ఘటనని దృష్టిలో పెట్టుకొని చెక్ చేయాలి, తనిఖీలు చేయాలి, తద్వారా మళ్ళీ మరమ్మతులు చేయాలని చెప్పి కూడా ఆదేశించారు.